ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర్ పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మహావీర
రాజా ఏది కాంపిటీషన్ ఇవాళ?
అన్నా
ఇదే నెక్స్ట్ ఈ రెండు కదా, అందరూ లైవ్ చేస్తారు.
రావాలండి, పెద్దలు రావాలి. చౌదరి శ్రీనివాసరావు గారు మన ఈ ప్రదర్శనలో బహుమతుల మొత్తాన్ని, భోజన సదుపాయం మొత్తాన్ని ఏర్పాటు చేసినటువంటి చౌదరి శ్రీనివాసరావు గారు ఒంగోలు వారిని, అదేవిధంగా పార్శ్వపు చిన్నాంజనేయులు గారు గంగదలకొండ వారిని, అదేవిధంగా వరికూటి రాంబాబు గారు శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం గంగదలకొండ ఆలయ ధర్మకర్త వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని పెద్దల్ని గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని సత్కరించి ఆ స్వామివారి యొక్క చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము.
డబ్బులు.
గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీకి సిద్ధంగా ఉన్నాయి. లక్ష్మీ చౌదరి గారికి శ్రీ సత్కారాన్ని అందజేస్తున్నారు. స్వామివారి యొక్క చిత్రపటాన్ని తోటిశెట్టి శ్రీనివాసరావు గారు ఒంగోలు వారు, అదేవిధంగా తోటిశెట్టి రాము గారు, పార్టీ వెంకటేశ్వర గారు కుమారులు సునాంజనేయులు గారు, వర్కోటి రాంబాబు గారు పెద్దల చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించడం జరిగింది. మన ఈ ప్రదర్శన నిర్వహణకు 1,00,000 రూపాయల మొత్తాన్ని కూడా వారే బహుకరించారు. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు.
లేదండి, రావట్లేదు. మనకి ఇక్కడ సరిపోద్ది.
50 జత యజమాని సత్కరించవలసిందిగా సోడిశెట్టి శేషయ్య గారిని, అదేవిధంగా వేమా కొండయ్య గారిని, కామేపల్లి వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. రాబోయే జత యజమాని సత్కరించవలసిందిగా. శ్రీ సువర్చల సమేత ప్రసన్న స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర గత ప్రదర్శనలు ఉన్నాయి. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త, కుడివైపు ఉన్నటువంటి గిత్త భగవంత్, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త మహావీర. ఆహా! ఒకటో రెండు 300 అడుగుల దూరాన్ని 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో విఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి జత భగవంత్ మహావీర జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత డిసెంబర్ 29వ తేదీ జరిగినటువంటి నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీల్లో సబ్ జూనియర్ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. భగవంత్ మహావీర. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో విఎల్ఆర్ బోస్ గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర జత ప్రదర్శన ఉన్నాయి. మూడో జత ప్రదర్శన ఉన్నాయి. నాలుగో జతగా రాములమ్మ తల్లి దివ్యాశీస్సుల కార్తీక్ అత్యంత సురేష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ డాన్ రెడీగా ఉండాలి.
భగవంత్ మహావీర. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గౌరవనీయులు గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, అన్నంబట్లారిపాలెం పశు ప్రదర్శన కమిటీ వారి సలహాదారులు, కమిటీ సభ్యులు. గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారి జత పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు లక్ష్మీ చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. భగవంత్ మహావీర. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls సత్తోట సురేష సోదరి గారు, శ్రీకృష్ణ సోదరి గారు వేటపాలెం మద్దతు రెడీగా ఉండాలి. వీరసింహ డామ్.
నరసింహ.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR bulls గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు, జనసేన పార్టీ వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ మహావీర కుడివైపు గిత్త ఇదే గ్రామానికి చెందినటువంటి పాల వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర కొన్నాళ్ళు ఆరుపల్ల విభాగం వరకు కూడా వారి దగ్గర ఉన్నటువంటి గిత్త పాల్గొన్నటువంటి ప్రతి చోట కూడా ప్రథమ ద్వితీయ బహుమతిని కైవసం చేస్తున్నటువంటి గతంలో ఒక గిత్త. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు లక్ష్మీ సాగర్ గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ మహావీర
లేదండి, సిగ్నల్ ఆగిపోయింది. ఒక్క నిమిషం, ఈ జత అయిపోయినాక మొత్తం క్లియర్ చేసి పెడతానండి. ఏమనుకోకండి, కొద్దిగా అట్నే చూడండి. నెక్స్ట్ జత పెడతాను.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, దర్శి పట్టణంలో కనీ విని ఎరుగని రీతిలో చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన నిర్వహించినటువంటి నిర్వాహకులు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. మరి ఈ రోజు ప్రదర్శనలో బహుమతుల నిమిత్తం 1,00,000 రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి పెద్దలు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి వెంకట్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, దర్శి నియోజకవర్గం, వారి యొక్క తండ్రి గారు లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భగవంత్ మహావీర. ఆహా కేకా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 56 సెకండ్లు ముందంజలో ఉన్నది. 2 నిమిషముల 56 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి గారు, వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత భగవంత్ మహావీర జత ప్రదర్శనిస్తున్నాయి.
బాబాయ్ మలయాళ అంటున్నారు వెళ్దాంపా.
మధ్యలో ఒకటి రెండు ఆచరణ అలవాటు
ఆహా
మన
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 27 సెకండ్ల ముందంజలో ఉన్నది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత భగవంత్ మహావీర ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా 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 అన్నా.
సడన్గా ఏడొస్తున్నాయి సరే.
అని ఈరోజు ఈ ప్రదర్శనకి బహుమతుల నిమిత్తం 1,00,000 రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ఈ జత. ఆహా!
సడన్గా ఏడొస్తున్నాయి సరే.
అని ఈరోజు ఈ ప్రదర్శనకి బహుమతుల నిమిత్తం 1,00,000 రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ఈ జత. ఆహా!
పదో రౌండ్
3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి గారు, వారి యొక్క తల్లి గారు లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. సమయము 5 నిమిషములు ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, లక్ష్మీశ్వర వారి యొక్క తండ్రి గారు లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నారు. భగవంత్ మహావీర. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము 4 నిమిషములు ఉన్నది. సమయము 4 నిమిషములు ఉన్నది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR bulls గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర. కుడివైపు ఉన్నటువంటి గిత్త భగవంత్, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త మహావీర. భగవంత్ మహావీర. 3 నిమిషములు ఉన్నది సమయము, 3 నిమిషములు ఉన్నది.
నెక్స్ట్ జత పెంచుతానండి.
భగవంత్ మహావీర ఒకసారి సవలలు వచ్చేసారు.
సడన్గా ఆగిపోయింది, క్లారిటీ సిగ్నల్ పడిపోయిందండి. ఒకసారి చెక్ చేసుకోలేదు నేను, మధ్యలో జత రన్నింగ్లో ఉంది, ఆపాతి కాలేదు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శెట్టి శేషయ్య గారు అగ్రహారం వారు 25,000 రూపాయల మొత్తాన్ని మన ఈ బహుమతుల నిమిత్తం బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. 2 నిమిషములు ఉన్నది సమయము, 2 నిమిషములు ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో VLR bulls గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, దర్శి మండలం, ప్రకాశం జిల్లా. వారి యొక్క తల్లి గారు లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls సత్తాట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ డామ్ రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 3 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR Bulls 30 సెకండ్లు ఉన్నది. GLR Bulls గరికపాటి వెంకట్ గారు సమయము పూర్తయినది. రావాలి, ట్రాక్టర్ రావాలని బండను పాయింట్లో పెట్టాలి. పేతంసర్ల అంకయ్య గారు ట్రాక్టర్ తీసుకొచ్చి బండన పాయింట్లో ఏర్పాటు చేయాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తల్లి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ మహావీర జత లాగిన దూరము 4041 అడుగు 10 అంగుళములు. 4041 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత రావాలి.